హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ఈ ఎండలకి దోశలు తినాలంటేనే భయంగా ఉంటుంది కదా, నీళ్లు తాగలేక అల్లాడిపోతామని. అలా లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదైనా ఇంట్లో టిఫిన్కి పిండి లేనప్పుడు కూడా ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి ఎన్ని తిన్నా అసలుకి తినాలనిపిస్తుంది. పొట్టకు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ దోశల్ని ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా చట్నీ కూడా చూపిస్తున్నాను. దానికోసం ఇలాగా ఒక గిన్నెని తీసుకొని ఇక్కడ ఒకటిన్నర కప్పు కొంచెం మందంగా ఉండే అటుకుల్ని వేసుకోండి. పల్చటివి కాదండి, ఇవి కొంచెం మందంగా ఉంటాయి. ఇలాంటివి ఒక ఒకటిన్నర కప్పు వేసుకోండి అటుకుల్ని. అలాగే ఒకటిన్నర కప్పు అటుకులకి ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ, అంటే ఉప్మాకు వాడతాం కదా, ఆ రవ్వ అనేది వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పు కొంచెం పులిసిన పెరుగు వేసుకోండి, దోశకు బాగుంటుంది. మరీ ఎక్కువ పుల్లటిది కాదండి, కొంచెం పులిసింది అయితే సరిపోతుంది. అలాగే ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇవన్నీ సమానంగా తీసుకోండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తోటి ఇవన్నీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని మీకు టైం ఉంటే ఒక అరగంట లేదా పదిహేను నిమిషాలైనా వీటిని నానబెట్టుకోవాలి ఈ పెరుగులో బాగా. ఈలోపు చట్నీ చూద్దాము. టమాటా చట్నీ అనేది చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది దోశల్లోకి. దానికోసం ఇలా ఒక కడాయిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను ఒక పది నుంచి పన్నెండు వరకు తీసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి పచ్చిమిరపకాయలు ఇలా బాగా వేయించుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక పావు కేజీ టమాటాలని బాగా పండిని కొంచెం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం చింతపండు, కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని దీనిపైన మూతను పెట్టేసి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ టమాటాని కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. టమాటా ఇలా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం ఉప్పు, ఒక్క చిటికెడు పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని దీనిపైన మూతను పెట్టేసి టమాటా బాగా మెత్తగా గుజ్జుగా అయ్యే అయిపోయే వరకు ఉడికించుకోవాలండి. చూసారా, ఒక నాలుగైదు నిమిషాల కల్లా టమాటా అనేది ఇలా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆపేసి ఈ టమాటాని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలోకి ఒక ఐదారు పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న టమాటా గుజ్జునంతా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పట్టేసుకోవద్దు. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది దోశల్లోకి. ఇక్కడ నేను ఒక అరగంట తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, నీళ్ళు పెరుగు అంతా ఈ అటుకులనే అటుకులు రవ్వ పీల్చుకొని ఇంత గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు దీన్నంతా ఒకసారి మళ్ళీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇలా ఒక మిక్సీ గిన్నెని తీసుకొని దానిలోకి ఈ నానబెట్టుకున్న అటుకుల రవ్వ మొత్తం వేసేసుకోండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక అరగంట ముందు ఒక పావు కప్పు పెసరపప్పుని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోండి. ఇవి మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే తీసేసేయండి. అలాగే కొంచెం అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొన్ని నీళ్లు పోసుకొని పిండి నలిగేటట్టుగా నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. బరక అనేది ఉండకూడదండి, ఇలా ఉండాలి మెత్తగా పిండి అనేది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఈ గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం చిక్కగా ఉంది. ఇప్పుడు ఒకసారి దీన్ని రుచి చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇక్కడ నాకు కొంచెం తగ్గింది, అందుకని ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నానండి. బేకింగ్ సోడా అంటాం కదా అది. అలాగే ఒక అరకప్పు నీళ్ళను పోసుకొని పిండిని బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం అన్న పిండిని బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. వంట సోడా బాగా ఈ పెరుగు అన్నీ వేసాం కదా, కలిసి బబుల్స్ అనేవి వస్తాయి. ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ఇలా పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యాక ఒక్క చుక్క నూనె వేసుకొని ఒక టిష్యూ పేపర్ తోటి ఈ నూనె అంతా బా తుడిచేసుకోండి. తర్వాత దీనిపైన కొంచెం నీళ్ళు అనేది చిలకరించండి. పెనం వేడి అనేది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మళ్ళీ టిష్యూ తోటి తుడిచేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒక గెరిటె నిండా తీసుకొని ఇలా వేసి కొంచెం ఇలా స్ప్రెడ్ చేయండి. అంతే, మరి పల్చగా చేసేయొద్దండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి దోశని ఇలాగా బాగా పైన డ్రై అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇంకా దీనిపైన నూనె అనేది ఏమీ వేయమండి. అలాగే రెండో వైపు కూడా తిప్పకూడదు ఈ దోశని, ఇలాగే తీసేసుకోవడమే. మళ్ళీ రెండోసారి వేసేటప్పుడు కొంచెం నీళ్ళు అనేవి ఇలా చిలకరించి మళ్ళీ రెండో దోశను వేసి కొంచెం స్ప్రెడ్ చేసి ఇలాగే అన్ని దోశల్ని వేసుకొని కాల్చుకోవడమే. అంతేనండి.
ఒకవేళ మీకు దోశలు వేసేటప్పుడు అతుక్కుంటుంది అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ తుడుచుకొని దోశ వేసుకోండి, నీట్గా వస్తాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా సెట్ దోశ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి. మార్నింగ్ టిఫిన్కైనా లేదా నైట్ డిన్నర్కైనా చాలా బాగుంటాయి. ఒకసారి చేయండి మీరు కూడా. ఇలాగా అతుక్కుంటే కొంచెం ఆయిల్ వేసి గ్రీజ్ చేసేయండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thanks for watching.